బావ అంత మంచిగా?
అంత మంచిదే.
ఎట్లా గిడతారు దొరికింది బావ.
ఏ బామ్మర్దులు ఎన్ని రోజులు ఈ బలర పని చేసుకుంటా ఉంటారని ఒక ఆలోచన పట్టుకొని వచ్చిన.
ఇక బర్ల పని కాకపోతే
ఇక మాకు తప్ప అదే ఇక.
ఏం లేదు, ఏ పని ఎందుకు లేదు, నేను లేనా పని.
గీ పని కాకపోతే మాకేమొస్తుంది బావ ఇక.
కానీ వైన్స్ టెండర్ పడ్డాయి, మూడు లక్షల రూపాయలకు షాపు టెండర్ వేద్దాము. ఎన్ని రోజులు చేస్తారు ఈ బలర బాగుతాము?
బావ నీ దండం పెడతామే, వచ్చిన కాడికి ఇంత వ్యవసాయం చేసుకుంటాను, నాలుగు బర్రెలు సాదుకుంటాను, ఇంత పాలో గీలో అమ్ముకొని పిల్ల పిల్లలు సాదుకుంటాను. ఈ వైన్సులు గీన్సులు అవి మాకు అవసరమా?
అవ్వ అవ్వ
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
బాధకున్న వారెత్తు ఏం బామ్మర్దులు ఉన్నారా? ఇజ్జత్ వీక్తున్నాడు రోడ్డు మీద. పది ఎకరాల జాగున్నది, ఎకరాన కోటి రూపాయలు. ఏం బామ్మర్దులరా మీరు? ఏమన్నా పాయింట్ వేసుకున్నారా? రోడ్డు మీకు ఏమైనా నచ్చినారా? ప్రపంచం అంతా ఎడిపోతుందిరా. ఏ చెప్పేది మొత్తం అని విన్నారు.
బావ నీ దండం పెడతామే, మాకు వచ్చిన పని మాకు చేసుకొని బతుకుతాం. ఇంకా లేని దానిలో ఏలు పెడితే రేపు పొద్దుగాల కాందేందో అయిందేందో పుసుక్కున్న రోడ్డు మీద పడితే మమ్మల్ని ఎవరు చూసుకుంటాడు చెప్పు.
మీ తాత పది ఎకరాలు మీ అయ్యకి ఇచ్చిండు, మీ అయ్యా మీకు ఇచ్చిండు, మీరు పొరాలకి ఇర్రా. ఇక మారకుర్రి, ఆ పొరాలను కూడా ఇంకా గిదే బలకాడు ఉంచుర్రి. అరే చెప్తే అర్థం చేసుకోరేమరా, మొత్తం నేను చెప్పేదాకా కూడా ఇంటలేరు. ఇక శంకర్ గారిని చూసినావా?
ఏ నీ నువ్వు అంటే చదువుకున్నావు బావా, మత్తుగా మాట్లాడతావు.
చదువుకుడు కాదు, శంకర్ గారు మొన్నటిదాకా ఆటో నడిపిండు.
మేము ఏం చదివినామని ఏం చేసినామని.